అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఈరోజు మనం కార్యసిద్ధి మంత్రం గురించి చెప్పుకుందామండి. దీన్ని స్వయంగా ఆ సీతా అమ్మవారి ఆంజనేయ స్వామి వారికి చెప్పిందని వాల్మీకి రామాయణంలో రాసి ఉన్నారు. సీతా అమ్మవారిని రావణుడు అపహరించుకుపోయిన తర్వాత లంకలో ఉన్న సీతా అమ్మవారి జాడ తెలుసుకోవడానికి వెళ్ళిన హనుమంతుల వారికి సీతా అమ్మవారు ఈ మంత్రోపదేశాన్ని చేశారట. ఈ మంత్రాన్ని ఎవరైతే పఠిస్తారో వారికి అనుకున్న పనులన్నీ కూడా సిద్ధిస్తాయి. ఇంకా ఈతి బాధలు, కష్టాలు లాంటివి ఉంటే కూడా తొలగిపోతాయట. ఈ మంత్రపఠనం ద్వారా శత్రుభయం అనేది కూడా తొలగిపోతుందని అమ్మవారు చెప్పారట. మంగళవారం కానీ లేదా శనివారం పూట పఠించడం అనేది ప్రారంభిస్తే మంచిది. ముఖ్యంగా శనివారం రోజు సాయంకాల సమయంలో శుచిగా స్నానమాచరించి హనుమాన్ ఆలయాన్ని సందర్శించుకొని ఈ కార్యసిద్ధి మంత్రాన్ని పఠించడం ప్రారంభిస్తే మంచిది. ఇప్పుడు మనం ఆ కార్యసిద్ధి మంత్రం ఏమిటో తెలుసుకుందాం. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ. విన్నారు కదా, ఇదే అండి హనుమాన్ కార్యసిద్ధి మంత్రము. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.